హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఈతో కూడినటువంటి పదాలను మనము చూడబోతున్నాము. ఇటుక, ఇల్లు, ఇటుక, ఇలా, ఇచ్చట, ఇది. ఇక్కడ చుక్కల్ని కలిపి మనం వచ్చేసి కాపీ రైటింగ్ అనేటువంటిది రాయండి. ఈ అనేటువంటి అక్షరము ఇక్ ప్లస్ ఈ కలిస్తే కి, గ్ ప్లస్ ఈ కలిస్తే గి, చ ప్లస్ ఈ కలిస్తే చి, జ్ ప్లస్ చి కలిస్తే ఈ కలిస్తే జి. నేనే గుడితో కూడినటువంటి ప అక్షరాలు గల పదాలని చదువుతాను. ఇక్కడ చూడండి, కిటికీ, గిరి, చిలిపి, దివిటి, నిడివి, పిలక, మినిమి, రాయి, లిపి, విధి, సిబి, సిరి, హిడింబి, బిరబిర. నేనే చదువుతా రాస్తా. ఇక్కడ చూడండి, గుడింతాలు చూద్దాము. కి, గి, చి, జి, టి, డి, తి, ది, ని, పి, బి, మీ, ఈ, రి, లి, వి, సి, షి, సి, హి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలను మనము చదువుదాము. క, కి, గ, గి, చ, చి, జ, జి, ట, టి, డ, డి, త, తి, the, the, న, ని, ప, పి, బ, బి, మ, మీ, య, ఈ, ర, రి, ల, లి, వ, వి, శ, సి, ష, షి, స, సి, హ. తర్వాత గళ్ళలోని పదాలను చూసి రాయండి. పిలిచి, చిలిపి, నిడివి, గడియ. క్రింది పదాల్లోని మొదటి అక్షరాలను గుడి చేర్చి రాయండి. తల, తిల, మతి, మితి, పడి, పిడి, వడి, విడి. తర్వాత ఇక్కడ క్రింది చిత్రాలకు తగిన పదాలను గుర్తించి వృత్తం అనేటువంటిది గీయండి. ఇక్కడ గుడి, తర్వాత వచ్చేసి పురుగు అనేటువంటి బొమ్మలు ఉన్నాయి. దానికి తగినట్లుగా మీరు వచ్చేసి ఇక్కడ మ్యా జత అనేటువంటిది చేయండి. తర్వాత ఈ సంబంధించినటువంటి పదాలు చూద్దాము. ఈగ, ఈక, ఈల, ఈత. తర్వాత వచ్చేసి ఇక్కడ కాపీ రైటింగ్ అనేటువంటిది ఈ అనేటువంటి అక్షరాన్ని రాయండి. ఎక్ ప్లస్ ఈ కీ, హెచ్ ప్లస్ ఈ చి, ఎగ్ ప్లస్ గీ గీ. తర్వాత వచ్చేసి జి ప్లస్ ఈ జీ. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనే గుడి దీర్ఘము కూడినటువంటి అక్షరాల్ని చదువుతాను. కీరం, గీత, చీమ, జీవం, టీకా, డీలా, తీగ, దీవి, నీలి, పీత, బీర, మీగడ, లీల, వీణ, శీతలం, సీకాయ, బీరకాయ, కనీవిని. నేనే చదువుతా అనేటువంటి దాంట్లో గుడింతాలు చూద్దాము. కి, గి, చి, జి, టి, డి, తి, ది, ని, పి, బి, మీ, ఈ, రి, లి, వి, సి, షి, సి, హి. అదేవిధంగా ఇక్కడ క్రింది అక్షరాలను రాసి చదవండి. క, కి, గ, గి, చ, చి, జ, జి, ట, టి, డ, డి, త, తి, the, the, న, ని, ప, పి, బ, బి, మ, మీ, య, ఈ, ర, రి, ల, లి, వ, వి, శ, సి, ష, షి, స, సి, హ, హి. ఇక్కడ గుడి దీర్ఘం వచ్చేసి పడ పదాలను వచ్చేసి మనము రా చదువుదాము. దివి, దీవి, పీట, పీట, చిటి, చీటి, విధి, వీధి అనేటువంటిది మనము సరిగ్గా చేసి రాసాము. ఇక్కడ వచ్చేసి అక్షరముతో ఏర్పడినటువంటి పదాలను రాయండి. తీరం, తీపి, తీసి, తీగ. తర్వాత వచ్చేసి చిత్రంలోని అక్షరాలను కనుగొని రాయండి. తీగ అనేటువంటి అక్షరం ఇవ్వడం జరిగింది.